సో మొంథా సైక్లోన్ ఆ, అన్ని జిల్లాలో ఇంపాక్ట్ ఉంది. అదే ప్రకారంగా NTR జిల్లాలో కూడా ఆ, ఈ రోజు నుంచి ఇంపా ఇంపాక్ట్ కనిపిస్తుంది. దీనికి కావాల్సిన తయారీ లాస్ట్ త్రీ డేస్ నుంచి ఆ, ఆ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే సీఎం ఆఫీసర్స్ అందరూ, డిపార్ట్మెంట్ హెచ్ఓడిస్ అందరూ ఎప్పటికప్పుడు మనకు దిశానిర్దేశం చేసి అన్ని రకాలుగా తయారీగా ఉండాలి, ఎక్కడ ప్రాణహాని కానీ లేదా ఆ, ఇబ్బంది జరగకూడదు అనే ఉద్దేశంతో ఆ, అన్ని స్థాయిలో, గ్రామ స్థాయి నుంచి ఇక్కడ జిల్లా స్థాయి వరకు అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా సో ఎమర్జెన్సీ రెస్పాన్స్ అయితే ఉందో దానికి మొదలు ఎక్కడెక్కడైతే వల్నరబుల్ పాయింట్స్ ఉన్నాయి ఇది ఐడెంటిఫై చేసుకుంటూ ప్రియంప్టివ్ యాక్షన్స్ తీసుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఎక్కడ చెట్లు పడిపోయే అవకాశం ఉంటుంది, ఎక్కడ ఈ వాటర్ బాడీస్ లేదా రోడ్స్ ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది, ఎలక్ట్రిక్ పోల్స్, హోర్డింగ్స్ ఇటువంటివి పడిపోయే అవకాశం ఉంటే అది ముందుగానే మీరు వైండప్ చేసి దానికి జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పడం జరిగింది. అదే ప్రకారం మన జిల్లాలో చూసుకుంటే దాదాపు నూట డెబ్బై ఐదు హోర్డింగ్ పాయింట్స్ ఐడెంటిఫై చేసి అవన్నీ ఆల్రెడీ డిస్మాంటిల్ చేసి పెట్టేయడం జరిగింది. అట్లాగే ఈ ఓల్డ్ బిల్డింగ్స్, ఈ ప్రైవేట్ బిల్డింగ్స్, ఆఫీసెస్ ఎక్కడైనా ఉంటే అవి కూడా దాదాపు ఒక ముప్పై బిల్డింగ్స్ ఐడెంటిఫై చేసి అక్కడ ఎవరు ఉండకుండా ఆ బిల్డింగ్ నుంచి దూరంగా ఉండేలాగా చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే వర్షం వచ్చిన తర్వాత ఎక్కడైనా ఈ ఇబ్బందులు వచ్చి ముంపుగా అయిపోతుంది లేదా ఎక్కడైనా ల్యాండ్ స్లైడ్ వచ్చేస్తుంది ఈ టైప్ అయినా ఉంటే సో సో ఈ సరే సో ఈ ల్యాండ్ స్లైడ్ జరిగే ఏరియా ఎటువంటి ఏమైనా ఉంటే అలాగే రీహాబిలిటేషన్ సెంటర్ పెట్టాలని కనుక వస్తే దానికి తగ్గట్టుగా మొత్తం అర్బన్ రూరల్ ఏరియాలో మొత్తం కలిపి సో దాదాపుగా నూట ఎనభై తొమ్మిది రీహాబిలిటేషన్ సెంటర్స్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇక్కడ మెయిన్లీ ఏంటంటే వల్నరబుల్ ఏరియా ఉన్నప్పుడు అక్కడ ల్యాండ్ స్లైడ్స్ లేదా ముంపుకు గురయ్యేలాగా ఉంటే లేదా ఏదైనా ఈ రివర్ పొంగి అక్కడ గ్రామానికి కట్టేలాగా ఉంటే వాళ్ళని తీసుకొచ్చి ముందుగానే రీహాబిలిటేషన్ సెంటర్లో పెట్టి రీహాబిలిటేషన్ సెంటర్ వాళ్ళకి కావాల్సిన అన్ని సదుపాయాలు ఇచ్చి వాళ్ళని చూసుకోవడం జరుగుతుంది. సో సైక్లోన్ టైంలో ఈవెన్ రైతులకి కూడా అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఈ మెడి మెడికల్ నీడ్ ఉన్న వాళ్ళకి కూడా జాగ్రత్తలు తీసుకుని చెప్పడం జరిగింది. రైతులకి ముఖ్యంగా ఏదైనా పంటలు ఇప్పుడు ఆల్రెడీ వరి పంటలు ఇప్పుడు వచ్చి ఉన్నాయి. So next one week two వీక్లో హార్వెస్టింగ్ వెళ్తూ ఉంటుంది కాబట్టి నార్మల్ సైక్లోన్ వస్తున్నప్పుడు ఎక్కువ ఎదురుగాలు ఇవన్నీ వచ్చినప్పుడు పంటలు పడిపోతుంది. దాని తగ్గట్టుగా అధికారులు వెళ్ళి జాగ్రత్త దాన్ని ఎన్యూమరేట్ చేయడం అన్నీ చేస్తారు. సో రైతులు ఎక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వీళ్ళంతవరకు హార్వెస్టింగ్ ఇప్పుడు ఉంటే హార్వెస్టింగ్ ఒకటి కొన్నాం కొంచెం పోస్ట్ పోన్ చేయడం చెప్తున్నాము. హార్వెస్ట్ చేసినవి ఏమైనా ఉంటే ముఖ్యంగా పత్తి లేదా వరి, సో అవి జాగ్రత్తగా టార్పలిన్స్లో కప్పి అలాగే గోడౌన్స్లో పెట్టుకోవడానికి చర్యలు తీసుకోండి అని చెప్తున్నాం. ఇంకా మెడికల్ వరకు వస్తే ఎమర్జెన్సీ నీడ్ ఉన్నవాళ్ళు, క్రిటికల్ ఇల్ పేషెంట్స్ అవ్వచ్చు లేదా ప్రెగ్నెంట్స్, బాలింతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళని కూడా వీళ్ళంత మేరకు వాళ్ళ దగ్గర ఉన్న ఆ మెడికల్ సెంటర్స్కి షిఫ్ట్ చేయడానికి ఆల్రెడీ ఏర్పాటు.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.